బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవం సెప్టెంబర్ 5 మొత్తం యావత్ భారతదేశం గురు పూజా దినోత్సవంగా జరుపుకుంటారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఆయన జీవితంలో కొన్ని సంఘటనలు చాలా స్ఫూర్తిదాయకంగాను మనందరికీ చాలా ప్రేరణ ఇచ్చేటట్టుగాను ఉంటాయి. కొన్ని అటువంటి మహనీయుల గురించి స్మరించుకుంటే అంతకు మించి మరేం లేదు, మనకు అనుకోకుండానే స్ఫూర్తి పొందుతామని చెప్పచ్చు. ఉపాధ్యాయ వృత్తిని అత్యంత గౌరవంగా భావించిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్. ఎందుకంటే ఆయన భారతదేశపు మొదటి ఉపరాష్ట్రపతి, అలాగే రాష్ట్రపతిగా కూడా చాలా హుందాగా రాష్ట్రపతి పదవికి అలంకారం తెచ్చినటువంటి మహనీయుడు. అయితే ఆయన ఒకసారి అడిగినప్పుడు రాష్ట్రపతి పదవి మీకు బాగుంటుందా లేదంటే ఉపాధ్యాయుడి పదవి బాగుంటుందా అంటే, నాకు ఉపాధ్యాయుడి పదవి బాగుంటుంది, నా విద్యార్థుల్ని తీర్చిదిద్దే అవకాశం నాకు ఉంటుంది. రాష్ట్రపతి అంటే ఇక్కడ వ్యవహారాలు పరిపాలన తప్ప ఇంకేం లేదు కదా, కాబట్టి నాకు మొట్టమొదటి ఇష్టం ఉపాధ్యాయ వృత్తి అని చెప్పి చెప్పారట. అది బాగుంది. మరి ఆయన ఉపాధ్యాయుడిగా చేసినప్పుడు ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన చాలా చరిత్రలో రాయదగ్గ సంఘటన ఒకటి చెప్పుకుందాం ఇప్పుడు. ఆయన మైసూరు యూనివర్సిటీలో పనిచేస్తున్నప్పుడు ఒక్కసారి ఆ మైసూరు యూనివర్సిటీ నుంచి అశుతోష్ ముఖర్జీ అని చెప్పి పశ్చిమ బెంగాల్ ఒక university, Calcutta university, Bengal university, దానికి రమ్మని ఆయన కోరారు. ప్రొఫెసర్ గారు రమ్మని కోరారు. అంటే ఆయన చేసినవన్నీ వైస్ ఛాన్సలర్ ఆ రేంజ్ పొజిషన్లో చేశారు. అయితే రమ్మన్నప్పుడు మైసూరు రాజావారికి చెప్పి ఇలాగా అక్కడ రమ్మన్నారండి, మరి నేను వెళ్ళాలి అన్నప్పుడు ఆయన తప్పకుండా వెళ్ళండి అని చెప్పి చాలా ఆత్మీయంగా సత్కారం జరిపి, మా మైసూరుకే మీరు వన్నె తెచ్చిన వ్యక్తి, మీలాంటి వాళ్ళు ఎక్కడున్నా అందరూ బాగుంటారని చెప్పి మైసూరు రాజావారు, అప్పటి రాజావారు. ఇది 1921లో సంఘటన, జరిగిన సంఘటన, చరిత్రలో దానికి ఆధారాలు సైతం ఉన్నాయి. అప్పుడు ఆయన ఏంటంటే ఒక గుర్రపు బగ్గీలు ఉండేవి. ఆ ఒక గుర్రపు బండి పెట్టారనమాట. ఆ పెట్టినప్పుడు అక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన, ప్రపంచంలో ఇంతవరకు జరగనటువంటి సంఘటన, ఇంతకుముందు జరుగుతుందని కూడా అనుకోలేదు. మైసూరు రాజావారు పెట్టి ఈయన సర్వేపల్లి రాధాకృష్ణ గారి మైసూర్ రైల్వే స్టేషన్ దాకా సాగనంపుదామని ఆయన వస్తే అక్కడికి ఆ గుర్రాలు ఒక 4-5 గుర్రాలు ఉంటే ఆ గుర్రాలని తీసేశారు ఆ బండి నుంచి. ఎవరు? ఆయన విద్యార్థులు. ఆయన తీసేసి ఆ కాడి ఉంటుంది గుర్రపు కాడి, అంటే గుర్రం మీద పెడతాం కదా, ఆ కాడి దగ్గర వీళ్ళు ఐదుగురు ఎంతమంది విద్యార్థులు వెళ్ళి మొత్తం అంతా వాళ్ళ గురువు గారి మీద ఉన్నటువంటి అత్యంత అత్యంత గౌరవం అనమాట. వాళ్ళు అలా మోసుకుంటూ అంటే అంటే ఊరేగింపులాగా మొత్తం విద్యార్థులంతా కలిసి, ఇంకా గుర్రాలు కూడా లేదు. అంటే వాళ్ళ యొక్క ఆత్మీయత, వాళ్ళ యొక్క గౌరవ భావాన్ని ఒక ఉపాధ్యాయుడి పట్ల జరిగిన సంఘటన ప్రపంచం మొత్తం తీసుకునేటువంటి సంఘటన అనమాట. ఆ రైల్వే స్టేషన్ దాకా దింపి వచ్చారట. అందులో ఆ విద్యార్థులకు నాయకుడుగా ఒక ఆయన ఎస్ నిజలింగప్ప, అంటే ఆయన తర్వాత కాలంలో అంటే ఆయనకు కూడా అంత సంస్కారం ఉందండి, గురువుని బట్టి శిష్యుడికి సంస్కారం వస్తున్నట్టుగా ఆ విద్యార్థులంతా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్తే దానికి ఆ గుర్ర బండిలో అలా భుజాల కావిడ మోసుకుంటూ లాక్కుంటూ వెళ్ళి చాలు వాళ్ళ గురువు గారికి వాళ్ళు ఇచ్చినటువంటి గొప్ప బహుమానంగా వాళ్ళు ఫీల్ అయ్యారు.
ఆ నిజలింగప్ప అని ఆయన తర్వాత కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసి చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడుగా ఎన్నికై ఆ పార్టీ కూడా ఎన్నో సేవలు అందించారన్నమాట. ఒక ఉపాధ్యాయుడికి అంటే తర్వాత కాలంలో జరిగింది, అంతవరకు ఈయన రాష్ట్రపతి కాదు, ఆయన ముఖ్యమంత్రి కాదు. ఒక ఉపాధ్యాయుడికి ఆ రోజుల్లో అప్పుడు ఆయన దగ్గర చదువుకున్న విద్యార్థులు ఇచ్చిన ఇంకెంతకన్నా గౌరవం ఉంటుంది. సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి ఇంతకన్నా మనం చెప్పుకోవడానికి ఏముంటుంది? అయితే చాలా చాలా సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఒకటి ఒకటి రెండు ఉదాహరించుకుంటే కనుక ఆయన మన Andhra university, Delhi university, Bengal university అన్నింటిలో కూడా వైస్ ఛాన్సలర్గా చేశారు. చేస్తే ఒకసారి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళు అన్నారట, రాధాకృష్ణ నువ్వు ఇక్కడ చదువుకున్నావు, ఇండియాలో ఇక్కడే ఉండిపోయావు, అలాగే ఫారిన్ వెళ్ళి కేంబ్రిడ్జ్లో కానీ ఆక్స్ఫర్డ్లో కానీ నువ్వు చదువుకుని ఉంటే అక్కడ నువ్వు ఎంత బాగుండేది అన్నారు. అప్పుడు ఆయన నవ్వుతూ అన్నారట, నేను విద్యార్థిగా అక్కడికి వెళ్ళను, ఏమాత్రం నన్ను గుర్తించి రమ్మంటే నేను ఒక గురువుగానే వెళ్ళి ఆయా మీరు చెప్పినటువంటి కేంబ్రిడ్జ్, ఆక్స్ఫర్డ్ ఏవో చెప్తున్నారు కదా, ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి విద్యాలయాలు చెప్తున్నారు కదా, అక్కడ నేను పాఠాలు చెప్తాను అన్నట. ఆయన అన్నమాటే నిజమైంది. ఎందుకంటే 1937 నుంచి 1957 దాదాపు 27 సంవత్సరాలు ఆ కేంబ్రిడ్జి అలాగే ఆక్స్ఫర్డ్ వాటిల్లో ఆయన విజిటింగ్ ప్రొఫెసర్గా ఆయన సేవలు అందించారట. అక్కడ విద్యార్థులుగా పాఠాలు చెప్పారట. ఇలాంటివి ఆయన జీవితంలో కోకొల్లలన్నమాట. చాలా నిగర్వి, నిరాడంబరత, చాలా వివేకం కల వ్యక్తి. ఇంకా ఇంకొక విశేషం చెప్పుకోవాలంటే ఈయన రష్యా అధ్యక్షుడిగా ఉన్న స్టాలిన్ చాలా కరుకుగా ఉండే, చాలా మొండితనం ఉండేటువంటి రష్యా అధ్యక్షుడిగా పేరు పొందాడు ప్రపంచ దేశాల్లో. ఆయన సర్వేపల్లి రాధాకృష్ణ గారి రాష్ట్రపతి హోదాలో అలా కలిసినప్పుడు ఆయన ఒక మాట అన్నట, ఇప్పటిదాకా నాలో ఒక బలమైన రాజకీయ నాయకుడిని, ఒక మొండి రాజనాయకుడినే ఆవిష్కరించారు, వచ్చిన వాళ్ళంతా చూశారు. అయితే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మటుకు నాలో ఒక మానవతావాదిని, నాలో ఒక మనిషిని చూశారు, ఆయన అంతటి గొప్ప వ్యక్తి అని చెప్పి సర్వేపల్లి రాధాకృష్ణ గారిని కొనియాడట. తర్వాత ఇంకోసారి ఏంటంటే అప్పటి అమెరికా అధ్యక్షుడు హోపర్ అని ఆయన ఇండియా వచ్చారట. వచ్చినప్పుడు ఈయన పార్లమెంటు సభ్యులకి ఆయన గురించి అమెరికా అధ్యక్షుడు ఇలా పలకరిస్తూ పరిచయం చేస్తూ ఆయన అద్భుతమైనటువంటి ఇంగ్లీష్ భాషా ప్రావీణ్యాన్ని వాడారట. అంటే అక్కడ యాక్సెంట్ కానీ, ఆ ఇంగ్లీషు ఆ వొకాబులరీ కానీ, అంటే అంత మహా మేధావి జ్ఞాని కాబట్టి ఆ ఇంగ్లీష్లో పుట్టి పెరిగిన వాళ్ళు కూడా అంటున్నారు. అప్పుడు ఈయన పరిచయం చేసి ఆయన గురించి చెప్పి అమెరికా అధ్యక్షుడు ఆ గొప్పతనం అంతా చెప్పిన తర్వాత ఎవరైతే అమెరికా అధ్యక్షుడు thanks చెప్పాలి కదా, ఆయన ఒక పేపర్ మీద రాసుకొచ్చాట. ఆయన ఇంగ్లీషు అంటే ఆయన మాతృభాష ఇంగ్లీషు. ఆయన ఈయన మాట్లాడేసిన తర్వాత తెల్లమొహం వేసాట, ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలి అని తెలియక ఆయన తడబడ్డట. రాసుకొచ్చి ఇంగ్లీష్ వాడు అయ్యి ఉండి ఈయన భాషా సౌందర్యం, భాషా పటిమని చూసి ఆయన ఒక్కసారిగా ఇలా ముఖం వెళ్ళేసి తర్వాత చెప్పాలి కాబట్టి చెప్పి రాధాకృష్ణ గారిని కొనియాడుతూ ఆయన మధ్య మధ్యలో తడబడ్డాడు తప్పితే ఈయన ఇంగ్లీష్లో అంతటి భాషా ప్రావీణ్యం ఆయన కనబరిచారు. నిరంతర అంటే జ్ఞాన సముపార్జనే ఆయన లక్ష్యంగా. ఒకసారి అంటే ఆయన ఎలాంటి వాడు అని చెప్పడానికి చదువుకోవడానికి చాలా అష్ట కష్టాలు పడ్డాడు. అంటే బిలో మిడిల్ క్లాస్ కూడా బిలో మిడిల్ క్లాస్ టైంలో హై స్కూల్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మరి కాలేజీలో చేరేటప్పటికి అక్కడ వాళ్ళ మద్రాసులో ఎక్కడో వాళ్ళ బంధువులు వాళ్ళు ఉంటే ఏదైనా సాయం చేయమని ఫీజు కడదా, ఎందుకంటే చదువు అంటే విపరీతమైన ఆసక్తి, ఎంతో చదివేసుకున్నాడు ఆయన. ఆయనకు ఒక డాక్టర్ కాదు ఎన్నో డాక్టరేట్లు అనమాట. ఆయనకి అసలు ఆయన దానికి కొలమానాలు లేవు, ఆయన జ్ఞానానికి కొలమానాలు లేవు. ఆయన విద్య నేర్చుకున్నాడని చెప్పినా ఆయన జ్ఞానాన్ని ఎంతో ఆయన అనంతంలో ఉన్న ఆయన జ్ఞానాన్ని మనం కొలవలేము. అలాంటి వ్యక్తికి ఆ మద్రాసులో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రకంగా నేను ఫీజు కట్టాలి ఏంటంటే ఆ పెద్ద మనుషులు అన్నారట, రాధాకృష్ణ నీకు ఫీజు కట్టడానికి మేము సాయం చేయలేము, అయితే నువ్వు చదువుకుంటానంటే కానీ దానికి సంబంధించిన కాలేజీ సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాలు మటుకు నువ్వు తీసుకెళ్ళచ్చు, అది ఇప్పుడు ఎవరు చదివేవాళ్ళు లేరు, అంటే కాలేజీ పుస్తకాలు అంటే అంతకుముందు సీనియర్స్ ఎవరో చదువుకుని అక్కడ పెట్టారన్నమాట. అప్పుడు ఎంతకన్నా మహాప్రసాదమా, ఆ పుస్తకాలే మేము తీసుకువెళ్తాము అని చెప్పేసేసి ఆయన ఆ పుస్తకాలు తీసుకుంటే ఆయన అంత కడు పేదరికంలో పుస్తకాలు కూడా కొనుక్కోలేకుండా ఎవరో ఇస్తే తీసుకుని చదివే అంతటి అంటే చదువు మీద ఆయనకి అపారమైనటువంటి ఇదనమాట. ఇంకా ప్రత్యేకించి ఆయన దగ్గర అంటే ఆయన డైరెక్ట్గా ముఖాముఖిగా ఆ చదువుకున్న విద్యార్థులు చాలా అదృష్టవంతులు. వాళ్ళంతా కూడా చాలా ఉన్నత స్థాయిలోకి వెళ్ళారు. కేవలం పాఠాలు ఏదో పుస్తకాల్లో చెప్పి మన పని అయిపోయిందని దులిపేసుకోకుండా నేటి విద్యార్థులు రేపటికి ఏమవుతారో, ఎంత గొప్పవాళ్ళు అవుతారో, మన భారతదేశం నుంచి ఎంతమంది మేధావులు వస్తారనే ఉద్దేశంతో ఆయన ఇచ్చే ప్రతి లెసను కూడా వాడు జీవితకాలం గుర్తుండేటట్టుగా ఉండిపోయినారు సర్వేపల్లి రాధాకృష్ణ గారు. దానికోసమే ఆయనకి ఏంటి ఆ మొత్తం ఎక్కడైనా ఇందాక చెప్పా కదా, రాష్ట్రపతిగా పనిచేసినప్పుడు కలిగిన ఆనందం కన్నా ఉపాధ్యాయుడిగా విద్యార్థులు తీర్చిదిద్దడం, విద్యార్థులు ఏదో పాఠాలు చెప్పేసే మామూలు ఉపాధ్యాయులుగా ఆయన ఎప్పుడు లేరు. ఉపాధ్యాయుడిగా ఒక పాఠం చెప్పేసి పుస్తకంలో పాఠం అని చెప్పేసి ఆ పరీక్షలు రాస్తే మార్క్సులు దిద్ది మార్కులు వేసే ఉపాధ్యాయుడు అని కాదు. వాళ్ళల్లో ఎంతో విషయ పరిజ్ఞానం నేర్పి, ఇంకొక విషయం చెప్పాలి, మన సనాతన ధర్మం గురించి, మన హిందూ ధర్మం గురించి ముందుగా ప్రపంచానికి చాటి చెప్పింది మొత్తం సర్వమత సభల్లో స్వామి వివేకానంద. అదే ఆయన మన యూత్ ఐకాన్గా నిలబడి మన భారతదేశంలో ఉన్నటువంటి ధర్మాన్ని గురించి మొత్తం అన్ని మతాల వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేసిన మొట్టమొదటి వ్యక్తి. ఆ తరువాత హిందూ ధర్మం మీద, దానికి సంబంధించిన విషయం మీద సర్వేపల్లి రాధాకృష్ణ గారికి విపరీతమైన పట్టు ఉంది. అందులో ఉన్నటువంటి సూక్ష్మాతి సూక్ష్మాలు కూడా ప్రపంచం దేశంలో ప్రతి ఒక్కరికి మా హిందూ ధర్మం ఇది, మా సనాతన ధర్మం ఇదని, ఆ ధర్మం అంటే ఏమిటో తెలియని వాడు ఏదోదో మాట్లాడతారు. మన భారతదేశంలోనే మాట్లాడే దుస్థితి. అలాంటిది పాశ్చాత్య దేశాల్లో హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, దాన్ని ఆచరించవలసిన ఆవశ్యకత గురించి ఎన్నో సూక్ష్మాతి సూక్ష్మ అంశాలు చెప్పిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే స్వామి వివేకానంద తర్వాత సనాతన ధర్మం గురించి, భారతీయత గురించి చాటి చెప్పిన మహనీయులు, మహానుభావులు సర్వేపల్లి రాధాకృష్ణ గారు అనమాట. ఈ విధంగా ఆయనకి శాశ్వతంగా గుర్తింపు వచ్చేటట్టుగా ప్రతి చోట ఆ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటారు. ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఒక అందుకు ఆనందపడచ్చు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయ వృత్తి ఎంచుకున్నారు. ఆయన చేసినటువంటి వృత్తిలో మేము కూడా చేస్తామని ప్రతి ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుల గౌరవం పెంచి ఉపాధ్యాయులకు కూడా ఏదో పాఠాలు చెప్పారు పని అయిపోయింది అని కాకుండా వాళ్ళకి అంతటి గౌరవం తీసుకొచ్చి ఉపాధ్యాయ దినోత్సవం నాడు ఈ రోజు కూడా మన భారతదేశంలో ప్రతి స్కూళ్ళల్లో కూడా ఉపాధ్యాయుల్ని సన్మానించి పూజించి వాళ్ళకి గౌరవం అందజేస్తారు. ఆ అంతటి గౌరవాన్ని ఎనలేని కీర్తిని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు అన్నమాట. ఆయన జన్మదినోత్సవం సెప్టెంబర్ 5వ తారీఖు ఈ రోజుకి ఏ రోజుకైనా భారతదేశంలో విద్యార్థులంతా కూడా గురు పూజా దినోత్సవం, ఉపాధ్యాయుడిగా దినోత్సవం, గురు పూజా దినోత్సవంగా ఉపాధ్యాయులందరినీ గురువులుగా భావించి జరుపుకుంటారు. చాలా గర్వకారణం, మన భారతదేశానికి గర్వకారణం, ఉపాధ్యాయులకు గర్వకారణం, ఆఖరికి విద్యార్థులకు కూడా గర్వకారణం. ఎందుకంటే ఇటువంటి ఉపాధ్యాయులు ఉంటే ఎలాంటి గురువైనా మేమందరం ఆయన చూసి మేము కూడా ఉపాధ్యాయులు అవ్వాలన్న కోరికను ప్రతి ఒక్కరిలోనూ రేకెత్తించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సర్వేపల్లి రాధాకృష్ణ మాట. ఆ మహనీయుడికి మనం ఘనమైనటువంటి నివాళి ఘటిస్తూ ఆయన చూపే మార్గంలో ఉపాధ్యాయులు అందరూ వెళ్ళాలి. ఆయన చెప్పిన మార్గంలో ప్రతి ఉపాధ్యాయుడు చెప్పే మాట వింటూ విద్యార్థులంతా నడవాలి. సెప్టెంబర్ 5 ఏదో సెలవిచ్చారు అని కాకుండా సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఔదార్యాన్ని అంతా తెలుసుకుని మనందరం కూడా ఆయన చరిత్ర తెలుసుకుంటే మనకి ఒక పులకింత వస్తుంది, ఒక స్ఫూర్తి వస్తుంది, ఒక ప్రేరణ వస్తుంది. అలాంటి మహనీయుడిని తలుచుకున్నా చాలు మనకి చాలా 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 మనకు కూడా గౌరవం పెరుగుతుంది తెలియజేస్తూ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి అనేక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.